తెలుగు చిత్ర పరిశ్రమలో బిజీగా ఉన్న నటి తేజస్వి మాదివాడ తన వ్యక్తిగత జీవితం గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. పెళ్లి గురించి ఆమె చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్గా మారాయి. చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి నేడు సినిమాల్లో హీరోయిన్ క్యారెక్టర్ చేసే స్థాయికి ఎదిగిన ముద్దుగుమ్మ తేజస్వి మాదివాడ గురించి స్పెషల్గా చెప్పాల్సిన పనిలేదు. ఈ చిన్నది వెంకటేష్, మహేష్ బాబు ప్రధాన పాత్రలో నటించిన సీతమ్మవాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాతో ఫేమస్ అయి ఆర్జీవీ తెరకెక్కించిన ఐస్ క్రీమ్ మూవీలో సోలో హీరోయిన్గా నటించింది. ఆ తర్వాత సెకండ్ ఫీమేల్ లీడ్, క్యారెక్టర్ ఆర్టిస్టుగానే ఎక్కువగా కనిపించింది. అంతేకాకుండా బిగ్ బాస్ హౌజ్లో కూడా అడుగుపెట్టి బుల్లితెర ఆడియన్స్కు చేరువైంది. ప్రస్తుతం ఈ భామ ఆహాలో కాకమ్మ కథలు అనే షోకు హోస్ట్గా వ్యవహరిస్తుంది. ఇదిలా ఉంటే, తాజాగా ఓ ఇంటర్వ్యూలో తేజస్వి పెళ్లి గురించి Bold Comments చేసింది. ఆమె మాట్లాడుతూ, నాకు జీవితంలో పెళ్లి అనే ప్రస్తావన లేదు. ఎందుకంటే Marriage చేసుకోవడం నాకు ఇష్టం లేదు. ఇక తొందరగా వయసు అయిపోతే బాగుండు అనిపిస్తుంది. అయితే నేను పెళ్లి చేసుకోను కానీ పిల్లల్ని మాత్రం కంటాను. అది కూడా లివిన్ రిలేషన్లో ఉండి అలా పిల్లలను కంటా. అయితే ఈ విషయంలో బాలీవుడ్ హీరోయిన్ సుస్మితాసేన్ నాకు ఆదర్శం అని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఈ భామ చేసిన ఈ కామెంట్స్ నెట్టింట వైరల్గా మారాయి. కాగా తేజస్వి కామెంట్స్ పై నెటిజన్స్ ఆ పనికి అయితే మేము రెడీ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. తేజస్వి మాదివాడ చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆమె నిర్ణయానికి నెటిజన్లు విభిన్నంగా స్పందిస్తున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.